Welcome to farm video.
Okay.
నన్ను నేనైతే
ఎక్కడికి వెళ్తున్నావు? జంగల్ కా? వదిలేసి వస్తాడు మరి. నువ్వు వస్తావా?
హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి పండుగ. ఈరోజు మేము ఫామ్కి వెళ్తున్నామండి. మొన్న విత్తనాలు వేశారు కదా, ఏంటంటే కూరగాయలు గింజలు వేసిండ్రు కదా, అందుకని చూద్దామని వెళ్తున్నామండి. మీరు కూడా రండి చూడండి. అక్కడ దేవేందర్ ఉన్నాడు, చూస్తాడు అంత వర్కరు. వెళ్ళి తెలుసుకుంటున్నాం ఎలా వచ్చినాయా రాలేదా అని తెలుసుకుంటున్నామండి. అయితే కొన్ని చిన్న చిన్న మొక్కలు వచ్చినాయమ్మా, చిన్నగా వచ్చినాయి. ఇంకా 10-15 రోజులు పడుతుందమ్మా, అది కొంచెం మనకి పెద్ద సైజు రావాలంటే అని చెప్తున్నాడు. అవునా అని చెప్పి అంటున్నాము. అలాగే ఇంట్లో మనకి మొక్కల్లో అది ఏంటి కుండీలా మనం ఇవి విత్తనాలు వేస్తే వచ్చినాయండి. పప్పడి పండ్లు మనం తింటాం కదా ఇంట్లో కట్ చేసుకొని, ఆ గింజలు ఊరికేనే అందులో వేసాను, వేస్తే వచ్చినాయి, మొలిచినాయి, చాలా మొలిచినాయి చెట్లు, పప్పడి చెట్లు. అవి తీసుకెళ్ళి ఇక్కడ పెట్టిస్తున్నాను ఫామ్ దగ్గర. అవి పెట్టించాక మళ్ళీ అది వరి నారు కూడా వేశారండి యాసంకి, అది కూడా చూద్దామని వెళ్ళాము. ఈ పప్పడి చెట్లు పెట్టాక అక్కడికి వరి నారు దగ్గరికి వెళ్ళి చూసినామండి. వరి నారు కూడా చాలా బాగా వచ్చింది. అవి విత్తనాలు వేసినాక 25 డేస్కి నాటేస్తారటండి. ఇప్పుడు ఒక 15 డేస్ అయింది, ఇంకా 10 డేస్కు నాటేస్తారమ్మా అని చెప్పి అన్నాడు. అలాగా అని చెప్పాము. మళ్ళీ నాటేసినప్పుడు వెళ్తామండి మేము. ఇది శనగ చేను కూడా కొంచెం మంచి సైజు వచ్చిందండి. అలాగే వెళ్ళాము కదా అన్నట్టుగా మిర్చీలు కూడా తెంపుకున్నామండి. ఇంకా కొంచెం ప్లానింగ్లు ఉన్నాయి మాకు, అక్కడ ఏమేమి పెట్టేయాలి ఏంటి అనేది ఇంకా ఆలోచిస్తున్నాము. ఇప్పుడు బయటికి వెళ్ళట్లే కదా ఎక్కువ మనము, ఎందుకంటే షాపింగ్లని అవన్నీ ఇవన్నీ వెళ్ళట్లే కదా, అందుకు కరోనా చేయబట్టి మనం బయటికి వెళ్తలేం కాబట్టి ఇలాగా అరేంజ్ చేసుకున్నాము. అప్పుడప్పుడు ఇలా వెళ్ళొస్తున్నామండి, అలా ఎంజాయ్ చేస్తున్నాం మేము. అలాగే మీకు కూడా షేర్ చేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా షేర్ చేస్తున్నామండి. ఇక్కడ ఇది చెట్లు పెట్టిస్తున్నానండి, పొప్పడి చెట్లు చాలా మొలిచినాయి, తెచ్చాను, ఇక్కడ పెట్టిస్తున్నాను చూడండి. ఒక 15 చెట్లు దాకా తెచ్చానండి. పెట్టిస్తున్నాను, లైన్గా పెట్టమని చెప్తున్నాను. అక్కడ వేరే దుక్కున పెట్టమంటే అక్కడ వాటర్ రావమ్మా, ఇక్కడైతే లైన్కి వరానికి ఇట్లా వాటర్ మన ఇది తోటకి, మిరప తోటకి వాటర్ కడతాం కదా, అప్పుడు వీటికి ఈ సైడ్కి కూడా వాటర్ వస్తాయి, ఈ లైన్లో పెడితే బాగుంటుంది అని చెప్పి అన్నాడు. సరే పెట్టేయి అని చెప్పి అన్నాము. అందుకని ఈ లైన్లో పెట్టేస్తున్నాడు. ఇంకా వేరే వేరే చెట్లు కూడా పెట్టేయాలని ఐడియా ఉన్నది, ముందు ముందు పెట్టిద్దామన్నట్టుగా ఆలోచిస్తున్నాము. కొన్ని కొన్ని పెట్టిస్తూ ఉంటే ఐడియాలు వస్తూ ఉంటాయి, అందుకని ఒక్కొక్కటి పెట్టిస్తున్నాం అన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి పెట్టిస్తే బాగుంటుంది, అన్నీ కవర్ అవుతాయి అన్నట్టుగా పెట్టిస్తున్నాం. మళ్ళీ ఇవి జొన్నలు ప్లస్ శనగలు, మినువులు, బొబ్బర్లు ఇవన్నీ కూడా వేయించామండి. మొన్ననే వేశారు. అవి మొలకలు వచ్చాక చూపిస్తామండి. జొన్నలు కాదు కానీ, జొన్నలు కాదు, బొబ్బర్లు, శనగలు, మినువులు, మళ్ళీ పెసర్లు, ఈ 4 వేయించామండి మొన్న ఇంటి మందము. ఎందుకంటే బయట కొనుక్కోకుండా ఇంట్లో వరకు పండించుకుంటే బాగుంటుంది కదా, ఎట్లాగో వర్కర్ ఉన్నారు, చేను పని చేయిస్తున్నాం కదా అన్నట్టుగా ఇంటి మందం వేయించుకున్నామండి. మొన్ననే విత్తనాలు వేసిండు, ఒక 2 డేస్ అయింది వేసి. అవి ఇంకా 1 వీక్ అయ్యాక మొలకలు వస్తాయి. అప్పుడు వెళ్ళి మళ్ళీ అట్లాగే అప్పుడు కూడా ఇది పొలం నాటేస్తారు కదా, అప్పుడు వెళ్తాము, వెళ్ళి చూపిస్తాము. పొలము నాటేసింది చూపిస్తాము, ప్లస్ ఈ మొలకలు వేశారు కదా అవి కూడా చూపిస్తామండి. విత్తనాలు వేసిండ్రు కదా, అవి మొలకలు వస్తాయి, అప్పటి వారికి చూపిస్తామండి. ఓకే అండి.
ఆహా, ఏంటి చేస్తావు ఇంకా?
ఇంకో మధ్యలో గ్యాప్ అవ్వట్లేదు ఖాళీ ప్లేస్.
అట్లా అదే.
అవన్నీ ఇప్పుడు ఏం వేసినా అడగలేదా? అదంతా కాలేదేనంట, అట్లా అందులో ఏమేయలేదు,
ఆహా, అదంతా మిడిల్లో కదా, అందుకే ఏం కనిపిస్తలే.
దున్నింది. అసలు ఇప్పుడు ఈరోజు ఎందుకు వచ్చామంటే ఫామ్కి మేము విత్తనాలు తెచ్చామండి. కొన్ని విత్తనాలు కొన్ని వేయలేదు అప్పుడు, ఇవి వేయమని చెప్పి అన్నాము అని తెచ్చిచ్చాము. ఏంటంటే అవి గోంగూర గింజలు ప్లస్ బచ్చలి కూర ప్లస్ ఇంకేంటంటే అది బచ్చలి కూర ఇచ్చినాము, గోంగూర ఇచ్చినాము, సొరకాయ గింజలు ఇచ్చినాము, తర్వాత క్యాప్సికమ్ ఇచ్చినాము, మన క్యాప్సికము, క్యాబేజీ ప్లస్ క్యారెట్ ఇచ్చాము.
చుక్కకూర కూడా ఇచ్చినామండి. ఇవన్నీ ఇచ్చాము. ఇప్పుడు ఏమంటే మళ్ళీ అదంతా దున్నాలి చేయాలమ్మా, ఇప్పుడు టైం సరిపోదు, మళ్ళీ నేను రేపు దున్ని దాన్ని అంతా ఒక లెవెల్ చేసి అప్పుడు వేస్తా, మళ్ళీ కట్టేస్తానమ్మా, ఇప్పుడు కుదరదు అని చెప్పి అన్నాడు.
గోంగూర ఇదేనా? ఇది గోంగూర కదా?
ఇది గోంగూర, గోంగూర కాకరకాయ.
చూసిన రెండు కలిపి ఉన్నాయి అంతే. ఇంకా ఇవి అదంతా మధ్యలో పెట్టేస్తాడు. మళ్ళీ అది క్లీన్ చేసినావు కదా, మళ్ళీ ఇంకేం చేస్తావు?
ఇంకో అటు అటు చిన్న చిన్న మళ్ళు కట్టలేదు అటు మొత్తం
ఆహా, అట్లా కట్టాలి, మళ్ళీ కట్టాలా?
ఇట్లా వెడల్పుగా
వెడల్పుగా మళ్ళు కట్టి దాన్ని ఇట్లా గతుకులు గతుకులు లేకుండా సదనం చేసి పెట్టాలి.
అవును.
సాఫ్ చేయాలన్నమాట. ఇట్లా మళ్ళు మళ్ళు కట్టుకుంటాం ఇట్లా లైన్.
Hello. So now
I'm going to
jungle. Jungle అని చెప్పు.
jungle.
సరే అని ఇచ్చేసి విత్తనాలన్నీ ఇచ్చేసి వచ్చామండి.
Jungle. Jungle. Jung.
వరి నారు చూడడానికి.
జ జ జ జ. Phonic sound.
Yes, జా మీన్స్
జ. దీంట్లో స్నేక్స్ రావు.
ఇవి కొంచెం లేటుగా వస్తాయి. ఇవి ముందు వేసినవి అయిపోయేసరికి ఇవి అప్పుడు అందుకుంటాయండి. ఒకేసారి వేస్తే కూడా మనకి వేస్ట్ అయిపోతుంది కదా అన్నట్టుగా కూడా నిజమే అనుకున్నాము. అందుకని ఇవి తీసుకెళ్ళి ఇచ్చాము. గోంగూర ప్లస్ బచ్చల కూర,
తింటాయి కదా.
తింటాయి, కవ్వు తింటాయి, ఇవి కవ్వు తింటాయి.
చుక్క కూర, క్యాబేజీ, క్యాప్సికము, క్యారెట్ ఇవన్నీ తీసుకెళ్ళి ఇచ్చాము. సొరకాయ గింజలు ఇవన్నీ తీసుకొని ఇచ్చామండి. ఇచ్చి మళ్ళీ వరి నారు వేశారు కదా, అది చూద్దామని వెళ్ళి చూసి ఎప్పుడు వేస్తారు ఏంటి అనేది తెలుసుకొని మళ్ళీ ఇంటి దారి పట్టామండి. ఒక 1 వీక్ అయ్యాక వేస్తారమ్మా, ఇంకా 10 డేస్ పడుతుంది, ఇప్పుడు 15 డేస్ అయిపోయింది కదా, మొత్తం టోటల్గా 25 రోజులకి నాటేస్తారు, దీని ప్రాసెస్ ఇలా ఉంటుంది అని చెప్పి అన్నాడండి. సరే మళ్ళీ అప్పుడు వస్తామనుకుంటా వచ్చేసామండి. ఇదంతా ముందు వరి కోసిందండి ఇది గడ్డి. మాకు ఆవులు ఉన్నాయండి, 2 ఆవులు ఉన్నాయి. ఆవు కూడా ఈరోజు ఏనిందండి, దానికి ఆడదూడ పుట్టిందండి. శుక్రవారం జనవరి 1కి లక్ష్మీదేవి వచ్చింది, మహాలక్ష్మి వచ్చింది అని అన్నాడు మా వర్కరు. చూడండి దాన్ని కూడా చూపిస్తామండి మా ఆవుని. చూడండి చాలా బాగుంది, క్యూట్గా ఉంది ఆవు.